ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు యాభై ఒకటవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము యాభై ఏడవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు హనుమంతుడు సముద్రమును దాటి జాంబవంతుడిని అంగదాదులను కలుసుకున్నట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. మహాబల పరాక్రమములు కల హనుమంతుడు రెక్కలు గల పర్వతము వలె ఎగిరెను. వాయువేగములు గల హనుమంతుడు ఒక ఒక మహానౌక సాగరమును దాటినట్లుగా అపారమైన గగనావర్ణమును అనాయాసముగా దాటెను. ఆ ఆకాశ సముద్రమున నాగులు, యక్షులు, గంధర్వులే వికసించిన కమలములుగను ఉత్పలములుగను, చంద్రుడే రమ్యమైన తెల్ల కలువలగును, సూర్యుడే శుభకరమైన జలకక్కుటము మాదిరి అంటే కన్నెలేడి పిట్టవలే, పుష్యమి శ్రవణ నక్షత్రములే కలహంసలుగా, మేఘములే పచ్చిక బయళ్ల నాచులుగా, పునర్వసు నక్షత్రమే ఒక మహామీనము వలె, కుజగ్రహమే ఒక పెద్ద మొసలి వలె, ఐరావతమే ఒక మహాద్వీపము. ఇంకను ఆ గగనార్ణవము స్వాతి నక్షత్రమనడి హంసచే కదల్పబడుచుండెను. వాయు పరంపరలనడి నీటి తరంగములతో విలసిల్లుచుండెను. చంద్రకిరణములు అనడి చల్లని జలములతో విరాజిల్లుచుండెను. అట్టి గగనార్ణవమును మారుతి దాటెను. వాయుసుతుడు శుభలక్షణ సంపన్నుడు వానరోత్తముడు అయిన హనుమంతుడు ఆకాశమును మృంగుచున్న వాని వలెను, చంద్రుడిని ఒరిసి పట్టుకొనుచున్న వాని రీతిగాను, నక్షత్ర సూర్యమండలములతో కూడిన అంతరిక్షమును హరించుచున్న వానిగా, మేఘములను లాగుచున్న వాని వలెను ఆకాశ మార్గమున సంచరించుచు వెళ్ళుచుండెను. ఆ గగనమునందలి మేఘములు తెలుపు, ఎరుపు, నీలము, పసుపు, ఆకుపచ్చ, ముదిరి ఎరుపు రంగులతో విరాజిల్లుచుండెను. మాటి మాటికిని మేఘములలో ప్రవేశించుచు బయటికి వచ్చుచున్న ఆ హనుమంతుడు మబ్బుల చాటున దాగి బయటికి వచ్చుచున్న చంద్రుని వలె తేజరిల్లుచుండెను. తెల్లని వస్త్రములను ధరించిన హనుమంతుడు దట్టముగా ఉన్న మేఘముల సమీపమును సాగిపోవచ్చు ఆకాశమున ఒక్కొక్కప్పుడు కనబడుచు మరి ఒకప్పుడు కనబడని చంద్రుని వలె గోచరించుచుండెను. వాయుసుతుడు పదే పదే మేఘ సమూహములను చీల్చుచు బయటికి వచ్చుచు గరుత్మంతుని వలె ఆకాశమున భాసించెను. మేఘగర్జనము వలె గంభీరనాదమునర్చడి హనుమంతుడు మహాధ్వని గావించి ప్రముఖ రాక్షసులను హతమునర్చి తన పేరును బిగ్గరగా నేను రామబంటును, నా పేరు హనుమంతుడు అని చాటెను. మిక్కిలి తేజస్శాలియగు మారుతి లంకానగరమును అస్తవ్యస్తమునర్చి రావణుడకు మనోవ్యధను కలిగించెను. ఘోరమైన రాక్షస బలములను చీల్చి చెండాడెను. పిమ్మట సీతాదేవికి పాదాభివందనము గావించి మహాసముద్రము మీదుగా మరలా విచ్చేసెను. మహావీరుడును గొప్ప శక్తిశాలి అయిన హనుమంతుడు మార్గమధ్యమున మైనాక మహాపర్వతమును స్పృశించి వింటినారి నుంచి వెలువడిన బాణము వలె అతి వేగముగా ఉత్తర తీరమునకు ఏతెంచెను. ఆ వానరోత్తముడు మేఘ సదృశమైన మహేంద్ర పర్వతమును సమీపించుచుండగా దానిని గాంచి మహాధ్వని ఒనర్చెను. అప్పుడు హనుమంతుడు మేఘము వలె గంభీర నాదమునర్చెను. అది దశ దిశల అంతటను నిండెను. ఆ కపివరుడు సముద్రము యొక్క ఆవలి తీరమునకు చేరి మిత్రులను దర్శించుటకై ఉబలాటపడుచున్న వాడై సింహగర్జన చేయుచు వాలమును అటు ఇటు తిప్పెను. గరుత్మంతుడు సంచరించునట్టి ఆ నభో మార్గమున గర్జనలు గావించుచున్న ఆ హనుమంతుని మహాధ్వనులకు సూర్యమండల సహితము ఆకాశము బద్దలగుచున్నట్లుగా ఒప్పారెను. ఇంతకు ముందు సముద్రము యొక్క ఉత్తర తీరమును చేరియున్న మహాబలశాలురైన అంగదాది వానర వీరులు అందరూ వాయుపుత్రుని దర్శనమునకు ఎదురు తెన్నులు చూచుచుండెరి. అప్పుడు వారు పెనుగాలికి కొట్టబడిన మేఘము యొక్క గర్జన వలె ఉన్న ఆ హనుమంతుని యొక్క మహానాదమును, ఆయన యొక్క ఊరు వేగములచే ఏర్పడిన సవ్వడులను వినిరి. ఇంతవరకును దీన మనస్కులయ్యున్న ఆ వానరులందరూ మేఘగర్జన సదృశులైన వానరోత్తముని యొక్క నిర్దోషమును వినిరి. మిత్రుడైన హనుమంతుడిని దర్శనమునకై తహతహలాడుచున్న ఆ వానరులందరూ కూడా నలుదిక్కులకు వ్యాపించి హనుమంతుడిని సింహనాదమును విని ఉత్సాహభరితులైరి. వానర నాయకుడైన జాంబవంతుడు సంతోషముతో పొంగిపోయిన వాడై వానరులు అందరినీ దగ్గరకు పిలిచి ఇట్లు పలికెను: ఈ హనుమంతుడు అన్ని విధములా కృతకృత్యుడై ఇచ్చటకు వచ్చుచున్నాడు. అందులో సందేహము ఏమీ లేదు. వెళ్ళిన కార్యము సఫలము కానిచో అతడి ఇటు మహానాదమునర్చుడు. మహాత్ముడైన ఆ హనుమంతుడి బాహువేగమును ఊరు వేగమును గమనించి మహాధ్వనిని విని వానరులందరూ సంతోషముతో ఇటు అటు గంతులు వేయసాగిరి. వారు సంతోషాతిరేకముతో హనుమంతుని చూచుటకు ఆరాటపడుచున్న వారై ఆ కొమ్మ నుండి ఈ కొమ్మ మీదికిని, ఈ కొమ్మ నుండి ఆ కొమ్మ మీదికిని, ఆ శిఖరముల మీద నుండి ఈ శిఖరము మీదికిని ఎగురుచుండిరి. ఆ వానరులు సంతోషముతో పొంగిపోయిన వారై చెట్ల కొమ్మ కొమ్మల యందు శాఖలను పట్టుకొని దృఢముగా నిలిచి చిన్న చిన్న కొమ్మలను బట్టల వలెను దులిపిరి.
ఈ విధముగా వారు తమ సంతోషాతిరేకమును ప్రదర్శించిరి. పర్వత గుహలలో ప్రవేశించిన వాయువు ప్రతిధ్వనించిన రీతిగా బలశాలి అయిన ఆ వాయుసుతుడు హనుమంతుడు గర్జించెను. మహామేఘ సమానుడైన ఆ హనుమంతుడు భూమిపై దిగుచుండగా చూచి ఆ వానరులందరూ అంజలి ఘటించి స్వాగతము పలుకుచు ఆయన ఎదుట నిలబడిరి. మిక్కిలి శక్తివంతుడైన శైల సమానుడు అగు ఆ హనుమంతుడు వృక్షములతో ఆవరించబడి ఉన్న ఆ మహేంద్రగిరి శిఖరముపై అడుగుపెట్టెను. సంతో సంతోషముతో ఉప్పొంగిపోవుచున్న ఈ హనుమంతుడు రెక్కలు తెగిన పర్వతము వలె ఒప్పుచు రమ్యమైన సెలయేటి తీరమున దిగెను. అప్పుడు పరమానంద భరితులైన అంగదాది వానరోత్తములు అందరూ కూడా మహాత్ముడైన హనుమంతుడిని సమీపమున చుట్టూను చేరిరి. క్షేమముగా తిరిగి వచ్చిన హనుమంతుని గాంచిన పిమ్మట వారి ముఖములు ప్రసన్నములాయెను. అతని చుట్టూ చేరిన వారందరూ కూడా ఎనలేని సంతోషమునకు లోనైరి. అంగదాది వానరులు కందఫలమూలములను తీసుకుని వచ్చి వాటిని కపివరుడైన హనుమంతునకు కానుకలుగా సమర్పించిరి. ఆయనను భక్తితో పూజించిరి. ముదితాంతరంగులైన ఆ వానరోత్తములలో కొందరు గట్టిగా అరిచిరి, మరికొందరు కిలకిలా రావములను గావించిరి. ఇంకనూ కొందరు సంతోషమును పట్టలేక చెట్ల కొమ్మలను ఆసనములకై తీసుకుని వచ్చిరి. వానరోత్తముడైన ఆ హనుమంతుడు గురువులకును వృద్ధులైన జాంబవంతుడుకును మొదలగు ప్రముఖులు అందరికిను యువరాజైన అంగదునకు ప్రణమిల్లెను. పరాక్రమశాలియు పూజ్యుడు అయిన హనుమంతుని అంగద జాంబవంతాదులందరినీ పూజించిరి. ఇతర వానరోత్తములు అందరూ సాదరముగా శ్లాఘించిరి. అప్పుడు మారుతి కనుకొంటిని సీతమ్మను దృష్టాసీత అని సంక్షేపముగా నివేదించెను. అతడు వాలికుమారుడైన అంగదుని సాదరముగా దగ్గరికి తీసుకుని మహేంద్రగిరిపై గల రమణీయమైన వనప్రదేశమునందు ఉపవిష్టుడాయెను. వానరులందరూ విశేషములను వివరింపుచు అని కోరగా హనుమంతుడిట్లు తెలిపెను. ఆ జానకీదేవిని అశోకవనమునందు దర్శించి తిని. పూజ్యురాలైన ఆ సీతామాతను భయంకరాకారములు గల ఆ రాక్షస స్త్రీలు కాపలా కాయుచున్నారు. ఆమె కేశములన్నీయు ఒకే జడగా ఏర్పడియుండెను. ఆ అమాయకురాలు శ్రీరాముని దర్శనమునకై తహతహపడుతున్నది. జటాధారిణి అయిన మలిన వస్త్రయై ఉపవాసములచే కృశించియున్నది. అంతటా కనుగొంటిని అను అమృతతుల్యము విశేషార్థదాయకము అయిన హనుమంతుని వచనములను విని వానరులు ఎల్లరును పరమానందమునందిరి. మహాబలశాలురైన ఆ వానరులలో కొందరు సింహనాదము గావించిరి, మరికొందరు కేకలు వేసిరి, ఇంకనూ కొందరు రంకెలు వేసిరి, మరికొందరు కిలకిల రావములను గావించిరి, ఇంకనూ కొందరు ప్రతిగర్జనలను ఒనర్చిరి, కొందరు తోకలను పైకెత్తియుంచి తమ సంతోషములను ప్రకటించిరి. నిర్భరానందభరితులైన కపివరులు కొందరు స్థూలమైన మిక్కిలి పొడవైన తమ వాలమును విలాసముగా నేలకేసి కొట్టిరి. మరికొందరు వానరులు సంతోష పరవశులై పర్వత శిఖరముల నుండి కిందకు దూకి భద్రగజము వలె ఒప్పుచున్న మారుతిని కౌగలించుకొనిరి.
సీతను దర్శించి ఆ చల్లని వార్తను తీసుకుని వచ్చిన హనుమంతుడిని ప్రశంసించుచు అంగదుడు ఆ వానరు వీరులందరి సమక్షమున సాదరముగా ఇట్లు పలికెను. ఓ మారుతి, బలపరాక్రమముల యందు నీతో ఎవరునూ సమానులు కాజాలరు. నీవు అపారమైన ఈ సాగరమును లంఘించి తిరిగి వచ్చితివి. ఓ వానరోత్తమ, నిజముగా మా ప్రాణములను కాపాడిన పుణ్యాత్ముడవు నీవే సుమా. నీ అనుగ్రహము వలననే కృతార్థులమై మేమందరమును శ్రీరాముడిని చేరగలుగుచున్నాము. ఆహో, నీ స్వామి భక్తి అపూర్వమైనది. నీ పరాక్రమము, నీ ధైర్య సాహసములు కొనియాడదగినవి. సాధ్వీ శిరోమణి అయిన రామపత్నియగు సీతాదేవి జాడ తెలియుట వాస్తవముగా మన అదృష్టమే. ఇక జానకీదేవి ఎడబాటు వలన కలిగిన శోకమును శ్రీరాముడు త్యజింపగలడు. అది మన భాగ్యఫలము. పిమ్మట వానరులు అంగద హాను హనుమంత జాంబవంతాదులను చుట్టూ చేరి వారు మిక్కిలి సంతసించిన వారై పెద్ద పెద్ద శిలలపై ఆసీనులై హనుమంతుడు సముద్రమును లంఘించుట, లంకను గాలించుట, సీతాదేవిని దర్శించుట, రావణుడిని కలియుట మున్నగు విషయములను వినగోనిన వారై ఆ వానరోత్తములందరూ విపులములైన ఆ పర్వత శిలలపై కూర్చుండిరి. వారు హనుమద్వచనములకై కుతూహలపడుచు చేతులు జోడించి అచట ఏకాగ్ర చిత్తులయ్యుండిరి. శుభలక్షణ సంపన్నుడైన అంగదుడు తన చుట్టూను చేరి వానరులు తనను సేవి స్వర్గమునందు దేవతల సేవలను అందుకొను దేవేంద్రుని వలె అలరారెను. ధీశాలిగా వాసికెక్కిన వాడును, మహాపరాక్రమవంతుడుగా పేరుగాంచిన వాడును అయిన హనుమంతుడు భుజకీర్తులతో శోభిల్లుచున్న అంగదుడు అధిష్ఠించియుండగా సమున్నతమైన ఆ మహాగిరి శిఖరాగ్రమును చక్కని శోభలతో తేజరిల్లుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు యాభై ఏడవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.